కాలాన్ని భగవద్ రూపంగా భావిస్తే ప్రతిరోజు ప్రతి నిమిషము పండుగే, ఆనందమే. సాంప్రదాయాలు మన జీవితంలో ఎంతో ప్రాముఖ్యమైనవి. ఇవి మనకు మన మూలాలను, మన చరిత్రను గుర్తు చేస్తాయి. కుటుంబం, సమాజం మరియు సంస్కృతిని బలంగా కాపాడుతాయి. ఈ రోజుల్లో అసలు సాంప్రదాయాలను మర్చిపోతున్నారు. ఎందుకంటే ఆధునికత, టెక్నాలజీ, వేగంగా మారుతున్న జీవనశైలి వలన. సో ఇవాళ ఉగాది పండుగ గురించి కొన్ని ముఖ్యమైన విషయాలు తెలుసుకుందాం. అసలు ఉగాది అంటే ఏంటి? ఉగాది అనగా యుగాది అనే సంస్కృత పదం నుండి వచ్చింది. యుగ అంటే సంవత్సరం, ఆది అంటే ప్రారంభం, అంటే కొత్త సంవత్సర ఆరంభం అని అర్థం. పురాణాల ప్రకారం ఈ రోజున బ్రహ్మదేవుడు సృష్టిని ప్రారంభించాడని నమ్మకం ఉంది. ఇది కొత్త ఆశలు, కొత్త ప్రారంభాలకు సంకేతం. ఉగాది పండుగ దాని ప్రాముఖ్యత గురించి ఇంకొన్ని వివరాలు తెలుసుకుందాం. ఉగాది పండుగ తెలుగు నూతన సంవత్సరం. ఇది చైత్రమాసం శుక్లపక్ష పాడ్యమి రోజున జరుపుకుంటారు. ఇది తెలుగు ప్రజలకు కొత్త ప్రారంభాలను సూచిస్తుంది మరియు వసంతకాలం యొక్క ఆహ్వానం. ఈ పండుగ తెలుగువారే కాక ఇంకా వివిధ ప్రదేశాలలో వివిధ పేర్లతో జరుపుకుంటారు. ఉగాది పండుగ ప్రకృతి పండుగ అని కూడా అంటారు. ఎందుకంటే ఉగాది పండుగ వసంత ఋతువుతో ముడిపడి ఉంటుంది. ఈ రోజున ప్రకృతి పచ్చగా మారుతుంది. కొత్త చిగుళ్ళు పుట్టి పూలు పూస్తాయి. అందువల్ల ఉగాది పండుగ ప్రకృతిని పూజించే పండుగగా భావిస్తారు. ఇకపోతే ఉగాది పండుగ వెనక ఒక పురాణ గాథ ఉంది. బ్రహ్మదేవుడు ఈ జగత్తును సృష్టించిన రోజున విష్ణువు సోమకుడు అనే రాక్షసుణ్ణి సంహరించి వేదాలను బ్రహ్మకు అప్పగించిన సందర్భంలో ఉగాది పండుగను జరుపుకోవడం ప్రారంభమైంది. ఈ రోజున సృష్టి ప్రారంభమవడం వల్ల ఉగాది పండుగను కొత్త జీవితానికి నాంది అని భావిస్తారు. ఉగాది అనేది కేవలం కొత్త సంవత్సరపు ప్రారంభం మాత్రమే కాదు, ఇది ప్రపంచ సృష్టి ఆరంభమైన పవిత్రమైన రోజు కూడా. హిందూ పురాణాల ప్రకారం బ్రహ్మదేవుడు ఈ రోజునే సృష్టిని ప్రారంభించాడట.
సృష్టి ప్రారంభానికి ముందు ప్రపంచమంతా చీకటిగా, శూన్యంగా ఉండేది. ఆ సమయంలో శ్రీ మహావిష్ణువు యోగ నిద్రలో ఉన్నప్పుడు ఆయన నాభి నుండి ఒక తామర పువ్వు విరబూసిందట. ఆ పువ్వులో బ్రహ్మదేవుడు జన్మించాడట. అయితే తన చుట్టూ ఏమీ లేనందున బ్రహ్మదేవుడు నేనెక్కడున్నాను, నా ఆవిర్భావ కారణమేమిటి అని సందేహించాడట. అప్పుడు బ్రహ్మదేవుడు తన మూలాన్ని తెలుసుకొని 1000 సంవత్సరాలు ధ్యానం చేశాడట. చివరికి విష్ణుమూర్తి ప్రత్యక్షమై సృష్టికర్తగా అతన్ని నియమించాడట. బ్రహ్మదేవుడు సృష్టి గురించి ఆలోచిస్తూ ముందుగా కాలాన్ని సృష్టించాడట. కాలం లేకపోతే ఏదీ ముందుకు సాగదు. అందుకే కాలచక్రాన్ని నిర్మించాడు. కాలానికి అనుసారంగా యుగాలను అనగా కృత, త్రేత, ద్వాపర, కలియుగాలను ఏర్పరిచాడు. అందుకే యుగాది అంటే యుగ ప్లస్ ఆది అంటే యుగానికి ఆరంభం అని అర్థం. ప్రతి యుగం యొక్క ఆరంభం కూడా ఉగాది రోజునే ప్రారంభమవుతుందని పురాణాలు చెబుతున్నాయి. ఇకపోతే ఉగాది అంటే అందరికీ గుర్తు వచ్చేది ఉగాది పచ్చడి. ఉగాది పచ్చడి అంటే కేవలం ఒక వంటకం కాదు, ఇది జీవిత సత్యాలను తెలిపే ఆహారం. ఉగాది రోజున ప్రతి ఇంట్లో ప్రత్యేకంగా ఉగాది పచ్చడి తయారు చేసి కుటుంబ సభ్యులతో కలిసి భోజనం చేయడం ఆనవాయితీ. ఉగాది పచ్చడిలో 6 రుచులు కలిగి ఉంటాయి. అనగా చేదు, తీపి, పులుపు, కారం, వగరు, ఉప్పు. ప్రతి రుచి మన జీవితంలోని అన్ని రకాల అనుభవాలతో నిండి ఉంటుంది. ఇందులో కష్టాలు, సుఖాలు, అనుకోని పరిణామాలు, విజయాలు, పరాజయాలు ఉంటాయి. ఈ 6 రుచులు వాటినే సూచిస్తాయి. ఉగాది అంటే కేవలం ఒక పండుగ కాదు, ఇది సృష్టి ప్రారంభానికి గుర్తుగా బ్రహ్మదేవుడు ఇచ్చిన శుభతిథి అని పురాణాలు చెబుతున్నాయి. ఈ విశ్వావసునామ సంవత్సర ఉగాది మీ అందరికీ ఆరోగ్యంతో, ఆనందంతో, సిరి సంపదలతో నిండిపోయి అద్భుతమైన సంవత్సరం అవ్వాలని మనసారా కోరుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.